రానున్న మూడేళ్లలో సికింద్రాబాద్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేస్తానని సికింద్రాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఇన్ఛార్జ్ ఆదం సంతోష్ కుమార్ అన్నారు. సీతాఫల్మండి డివిజన్ మాణిక్యేశ్వరి నగర్లో స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకుడు, మాణిక్యేశ్వర్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు గండికోట కుమార్ ఆధ్వర్యంలో టీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. రిపీట్, కాంగ్రెస్ పార్టీలో సంతోష్ సమక్షంలో జాయినింగ్ అయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ సందర్భంగా సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ పాలనతో సికింద్రాబాద్ ప్రజలు విసిగిపోయి ఆయనను తన సొంత నియోజకవర్గమైన సనత్ నగర్లోనే ఉండమని హితవు పలుకుతున్నారని ఎద్దేవా చేశారు. పద్మారావు తానంతట తానే ఎన్నికల నుంచి తప్పుకుంటాడని జోస్యం చెప్పారు. సికింద్రాబాద్ ప్రజల బాగు కోసం తాను నిరంతరం కృషి చేస్తున్నానని తెలిపారు. సికింద్రాబాద్ నియోజకవర్గంలో జీహెచ్ఎంసీ ఎన్నికల్లో 8వ డివిజన్లో కాంగ్రెస్ కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు.
జనం అయితే ఈరోజు వేలాది మంది మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. కావున ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు చేసే అభివృద్ధి పనులు మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో గత 2 ఏళ్ల పాటుగా నేను సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిన ప్రతిరోజు నుంచి ప్రతి గల్లీ, ప్రతి వీధి, ప్రతిరోజు కూడా పబ్లిక్లో ఉండి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకొని మరి అనేక కోట్ల రూపాయల బడ్జెట్ ముఖ్యమంత్రితో తెచ్చి మరి పనిచేయడం జరిగింది. ప్రతి ఆదివారం కూడా ప్రతి గల్లీ, ప్రతి వీధి తిరిగి మరి ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు మరి తెలుసుకొని మరి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుని అనేక అనేక పనులు చేయిస్తున్నారు. కాబట్టి ఈరోజు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు సికింద్రాబాద్లో. రాబోయే మరి మున్సిపల్ ఎలక్షన్లో ఎట్టి పరిస్థితుల 8కి 8, మరి 8కి 8 కాంగ్రెస్ కొడతాం, జితాస్తాం. మరి ఇది నా సవాలు టీఆర్ఎస్కి. ఒక్క సీటు కూడా ఓడి పెట్టడానికి సిద్ధంగా లేము, సిద్ధంగా లేము. ఒక్క సీటు కూడా వదిలిపెట్టాం. మరి 10 ఏళ్ల పాటుగా టీఆర్ఎస్ 10 ఏళ్ల పాటుగా ఈ యొక్క కాన్స్టిట్యున్సీకి మరి టీఆర్ఎస్ మొత్తం రాక్షస పాలన ఈ ప్రజలకు అందించారు. వద్దురా బాబు నీ పాలన అంటున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పాలన కావాలంటున్నారు. వద్దురా బాబు నువ్వు సనత్ నగర్లో చూసుకో అంటున్నారు. ఈ రోజు విసుకెత్తిపోయారు ఎమ్మెల్యే మీద. ఇది ఒక శాంపుల్ మాత్రమే చెప్తున్నా. ప్రతి ఇంకా 3 ఏళ్లలో సికింద్రాబాద్ను ఖాళీ చేసేస్తా, నీకో బీఆర్ఎస్ ఖాళీ చేస్తా. మీరు ఛాలెంజ్. నువ్వు ఎన్ని ఏం చేసినా కానీ నువ్వంతలా నువ్వే విడ్రా అయిపోతావు. ప్రజలకు, మా ప్రజలకు నువ్వు నేను కావాలి అని వాళ్ళు కోరుకుంటున్నారు. నాకు ఒక్క కన్ను అయితే సికింద్రాబాద్ నాకు ఇంకొక కన్ను ఇది. నేను ప్రజల కోసమే, సికింద్రాబాద్ ప్రజల కోసమే పనిచేస్తా. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారంగానే పనిచేస్తా.
నగరంలో ఈ ఒక్క కాన్స్టిట్యున్సీ ముఖ్యమంత్రి గారికి గిఫ్ట్ 8కి 8 గిఫ్ట్ చేయడం జరుగుతుందని తెలియజేస్తూ, మరి ఇంకా ఇటువంటి సభలో ప్రతి కాన్స్టిట్యున్సీ, ప్రతి డివిజన్లో కూడా భారీ ఎత్తున పెడతామని తెలియజేస్తూ ఈరోజు మరి చాలా సంతోషంగా ఉంది. మాణికేశ్వర ప్రజలందరికీ కూడా మరొక్కసారి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ఈ యొక్క సభని సక్సెస్ చేసేందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు గండికోట కుమార్, మాణికేశ్వర బీజేపీ కాంగ్రెస్ నాయకుడిని. ఈరోజు లో భారీ ఎత్తున బీఆర్ఎస్ నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ నన్ను నమ్మి, అదేవిధంగా రానున్న చేసే ఎలక్షన్స్లో అధిక మెజారిటీ సీతాఫలం డివిజన్లో ఉన్న మాణికేశ్వర అధిక మెజారిటీ గెలిపించి ఆదమన గిఫ్ట్ ఇస్తానని కోరుకుంటాము.
మైకులు ముంగట పెట్టు, మైకులు ముంగట పెట్టు.
ఈరోజు ఎంతమంది జాయిన్ అయ్యారు కాంగ్రెస్లో? ఏ ఏ పార్టీలకైనా జాయిన్ అయ్యారు?
సుమారుగా 1000 మంది జాయిన్ అయ్యారు. సుమారుగా బీజేపీ బీఆర్ఎస్ పార్టీ అయినారన్న ఈ కాంగ్రెస్ పార్టీ ఈరోజు
2000 మంది ఉంటారా?
నేను అన్న ఆ 2000 ఉందంటే నేను ఒడ్డు ఓపెన్ ఉత్సవ కమిటీ మెంబర్ని, ప్రెసిడెంట్ మాణికేశ్వర ప్రెసిడెంట్ని.
2000 మంది ఉంటారు.
నా హోదాలో సుమారుగా 2000 మంది జనాభా మాణికేశ్వరలో అందరు చేరారన్న.
లేవు జీ.
Thank you very much.